Welcome to AKTV NEWS. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. ఒంగోలుMRPSమాదిగలమహాసమ్మేళనంసభవిజయవంతం. MRPS కృపాకర్ మాదిగ, MRPS అధ్యక్షులు బ్రహ్మయ్య మాదిగ ఆధ్వర్యంలో జరిగిన ఈదుమూడి బహిరంగ సభ మరియు ఒంగోలు మున్సిపల్ గ్రౌండ్లో జరిగిన మాదిగల బహిరంగ సభ విజయవంతం అయినదని, వేలాది మాదిగలు తరలి వచ్చారని, ఒంగోలు మున్సిపల్ గ్రౌండ్ నందు జరిగిన మాదిగల సమ్మేళనం విజయవంతమైందని ఈ సందర్భంగా MRPS అధ్యక్షులు బ్రహ్మయ్య మాదిగ మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామని, అదేవిధంగా ఈదుమూడి నందు MRPS కోసం ఆత్మ బలిదానాలకు పాల్పడిన నాయకులకు నివాళులు అర్పిస్తూ ఉన్నామని, ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఉద్యమాన్ని మళ్ళీ ఈ తరం నాయకులు తీసుకోవలసిన అవసరం ఉందని, దళిత ఉద్యమాలలో యువకులు ప్రముఖ పాత్ర వహించాలని ఈ సందర్భంగా బ్రహ్మయ్య మాదిగ సూచించారు. అదే సమయంలో ఇప్పటికి కూడా పల్లెల్లోనూ అగ్రవర్ణాలు దళితులను తొక్కేస్తున్నారని, వాళ్ళ ఆధిపత్యం కోసం దళితులను వాడుకొని రాజకీయాలు చేస్తున్నారని ఈ సందర్భంగా బ్రహ్మయ్య మాదిగ మాట్లాడారు. కడప జిల్లా MRPS అధ్యక్షుడు గడ్డం నరసింహులు మాదిగ మాట్లాడుతూ కడప జిల్లాలో దళితుల వరకు వస్తే కూడా ఎదిరిస్తామని, ప్రతి పల్లెలో అగ్ర కులాలను ఎదిరిస్తామని, రాజకీయం కోసం దళితులను వాడుకుంటే ఊచకోత కోయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని నరసింహులు తెలియజేశారు. ఈ సందర్భంగా కడప జిల్లా దళిత మహిళా అధ్యక్షురాలు చెన్నమ్మ మాదిగ మాట్లాడుతూ దళితులలో మహిళలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారని, మహిళలకు ఎటువంటి పథకాలు లేవని, ఉన్నా కూడా అగ్రవర్ణాలు తీసుకొని పోతున్నారని బాధపడ్డారు.
కృపాకర్ మాదిగ జోహార్, పెద్దాడ కృపాకర్ మాదిగ జోహార్, పెద్దాడ.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.